కావున ఈ రాశి వారికి ఈరోజు గ్రహచార గోచార స్థితిలో చంద్ర మరియు రాహుగ్రహముల యొక్క స్థితిగతుల వలన వృత్తి వ్యవహార వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు లేక మానసికంగా ఎక్కువగా విచారం కలిగి అధికమైన ఇబ్బందులకు గురి కాగలరు. మిత్రులతో కానీ బంధువులతో కానీ కుటుంబంలో కానీ కొద్దిగా విభేదాలు రాగలవు. మరియు ఉద్యోగంలో ఉన్నవారికి ఈరోజు కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులు కలిగి ఉన్నాయి. షేర్ మార్కెట్ రంగంలో, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి అధికమైన నష్టాలు కలిగి భూక్రయ విక్రయాదులయందు మంచి లాభాలు లేక మనోవిచారానికి గురి కాగలరు. వ్యవసాయ వాణిజ్య రంగంలో నూనె, పప్పు దినుసులు, కూరగాయలు ఇత్యాది రంగం వారికి కొద్దిగా ఆదాయం అనేది తగ్గి ఉంటుంది. దృష్టి దోషాలు ఎక్కువగా ఉన్నాయి. దాని వలన లాభాలు తక్కువగా ఉంటాయి. నూతన వ్యాపారాలు ఈరోజు ప్రారంభం చేయకపోవడం అనేది మంచిది. ఒకవేళ సమయం లేక ఈ యొక్క వ్యాపారం ప్రారంభం చేయడం వలన లాభాల కంటే నష్టాలు అనేటివి ఎక్కువగా ఉంటాయి. ఎలక్ట్రికల్ మరియు కంప్యూటర్ మరియు ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ ఇత్యాది రంగం వారికి మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, fashion designing, beautician, fabrication, embroidery మరియు టైలరింగ్ ఇత్యాది రంగం వారికి మరియు కిరాణం, చిరు వ్యాపారాలు, చిరు ధాన్యం వ్యాపారాలు ఇత్యాది రంగం వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు లేక ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. ధన రాబడి తక్కువగా ఉంటుంది. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు గ్రహస్థితి అనుకూలంగా లేక కొద్దిగా ధన నష్టం అనేది కలగగలదు. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు తక్కువగా ఉండి అభివృద్ధి అనేది లేకుండా ఉంటారు. కావున ఈ రాశి వారికి గ్రహదోష నివారణకు ఉదయం 6 నుండి 8 లోపల చంద్ర మరియు శని గ్రహాలకు అభిషేక పూజలు జరిపించి బియ్యం, నువ్వులు మరియు మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు.